rentachintala కానుక మాత చర్చ్ 175 తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని సెయింట్ జోసెఫ్ హై స్కూల్ క్రీడా మైదానంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కమిటీ సభ్యులు వైఎల్ మర్రిరెడ్డి, ఆదూరి ఇన్నారెడ్డి, అల్లం ప్రతాప్ రెడ్డి, గొట్టం సుమంత్, ఓ ఇన్నారెడ్డి, బి రామకృష్ణ, మూలి రాజారెడ్డి, ఎం చిన్న సవిరెడ్డి, జోసెఫ్ రెడ్డి, గాదె కస్పా రెడ్డి, గాలి ప్రకాష్ రెడ్డి, వెన్న కోటిరెడ్డి, ఏరువా జోజి రెడ్డి వారి ఆధ్వర్యంలో ఆంధ్ర తెలంగాణ గిత్తలు బల ప్రదర్శనలో విజయవంతంగా నిలిచినటువంటి గిత్తల యజమానులకు బహుమతులు అందజేశారు. న్యాయ నిర్ణేతలుగా రాధాకృష్ణ, పెద్దిరెడ్డి, సుబ్బారెడ్డి, శ్రీనివాస్ వ్యవహరించారు.
6,666 రూపాయలు 6666.
నాలుగో జత వారు. స్కూల్ ప్రాంగణంలో బోర్డింగ్ లో స్త్రీలకు, హై స్కూల్ ఎదుట పురుషులకు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
2,000 రూపాయలు శ్రీ వెంకటేశ్వర SNP auto conventions.
అది ఓకే సార్. దానికోసం మారుతా అంటే ఆయన
జగముండి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్. 8/2/2023 తేదీ నుండి మోర్జంపాడు గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా మోర్జంపాడు గ్రామస్తుల యొక్క
ఉదయం 4 జతలు, సాయంత్రం 8 జతలు. సాయంత్రం 3:30 తిరిగి ప్రారంభిస్తారండి.
శ్రీ వెంకట నందతేజ డైరీ ఫార్మ్స్.
తిలకించిన రైతులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములండి.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత. లెజెండ్ జయసింహ. కృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కానుక మాత దేవాలయ 175వ వార్షికోత్సవ సందర్భంగా.